కుంభరాశి వారికి మే 14, 15, 16 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఒక 10 నిమిషాలు ఈ వీడియోకి సమయాన్ని కేటాయించి చూడండి. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా కుంభరాశి వారి గురించి చెప్తూ ఉంటారు. కానీ చాలా చాలా చోట్ల నుంచి బోలెడంత ఇన్ఫర్మేషన్ని కుంభరాశి వారి కోసం మరీ సేకరించి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. మీకున్న ఎటువంటి అనుమానాలకైనా ప్రశ్నలకైనా కానీ ఈ వీడియోలో పూర్తి సమాధానం దొరుకుతుంది. అంతేకాకుండా మీరు పడుతున్న చిన్న చిన్న కష్టాలకి, పెద్ద పెద్ద బాధలకి, సమస్యలకి అన్నింటికీ కూడా ఈ వీడియోలో చిన్న చిన్న పరిహారాలు అనేవి కూడా ఉంటాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. కుంభరాశి వారి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి. ఎటువంటి కల్మషం లేని వ్యక్తులు అన్నమాట. మనసులోనైనా కలలోనైనా కానీ ఎదుటి వారికి ఎటువంటి అపకారం చేద్దాము అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోరు. కనీసం వీరికి నష్టం చేసిన వాళ్ళని చూసి కూడా కొన్ని కొన్ని సమయాలలో జాలిపడే గొప్ప మనసున్న వాళ్ళు కుంభరాశి వారు. ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే వెంటనే వీరి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. పైకి చాలా గంభీరంగా ఎదుటి వారినో అంటే ఎదుటి వారిని కొట్టేటట్లుగా, ఎదుటి వారితో మాట్లాడటానికి ఇష్టం లేనట్లుగా, కొంచెం గరానాగా, కొంచెం పొగరుగా అలా కనిపిస్తారు కుంభరాశి వారు. కానీ వీరిది చాలా మంచి మనసు, చాలా సెన్సిటివ్ మనసు. కాకపోతే ఎదుటి వారితో వెంటనే కలుపుగోలుగా ఉండలేరనమాట. అంటే మనుషులన్న తర్వాత అందరూ కూడా ఒకే రకంగా ఉండరు కదండి. కొంతమంది ఏంటంటే ఈజీగా ఎదుటి వ్యక్తులతో కలిసిపోతారు, కొంతమంది ఏంటంటే కొంచెం అలవాటు పడినాక కలిసిపోతూ ఉంటారనమాట. అలా రెండవ జాతికి చెందిన వాళ్ళు కుంభరాశి వాళ్ళు. అయ్యో వీళ్ళు మనుషులతో కలవట్లేదు కదా అని చెప్పి వీరికి పొగరు గరానా ఉంది అంటే నిజంగా పొరపాటు పడ్డట్టేనండి. ఎందుకంటే ఎటువంటి పొగరు కానీ, గరానా కానీ, కల్మషం కానీ, ఈర్ష్య కానీ కుంభరాశి వారికి అస్సలు ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వ్యక్తులలో కుంభరాశి వారు మొట్టమొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వ్యక్తిగతంగా వీరికున్న మంచి మనసుకి కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు కూడా పట్టి పీడిస్తున్నాయి. పోయిన సంవత్సరం వరకు కూడా కొన్ని పర్సనల్ విషయాల వల్ల చాలా సమస్యలనే ఎదుర్కొన్నారు. మానసికంగా చాలా బాధలు పడ్డారు, చాలా మానసికంగా నలిగిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అయినప్పటికీ కొంచెం ఇప్పుడు ఆ సమస్యల నుంచి ఊరట కలిగి కొంచెం మనశ్శాంతిగా ఉంటున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడాను కుంభరాశి వాళ్ళు చాలా అంటే చాలా సెన్సిటివ్ అండి. ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో ఇంత సెన్సిటివ్ పర్సన్స్ చాలా చాలా తక్కువగా ఉంటారు. కానీ ఇంత సెన్సిటివ్ పర్సన్స్ ఎక్కువగా అంటే డేర్ అండ్ డాషింగ్గా ఉన్న ప్రజల మధ్య ఉండడం కూడా చాలా కష్టం. అంటే ఊరికూరికనే ఇదైపోతారు, మానసికంగా కుంగిపోతారు, చీటికి మాటికి కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, మొహమాట పడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారనమాట. అలా ఆ జాతికి చెందిన వాళ్ళు కాబట్టి వీరితో అంటే వీరి గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు, వీరి పక్కనే ఉన్న వాళ్ళకైతే వీరి యొక్క మెంటాలిటీ, వీరి యొక్క మనస్తత్వం అనేది పూర్తిగా అర్థమవుతుంది. కానీ కొత్త వారికి మాత్రం కొంచెం వీరు అంటే కొంచెం గరానా అమ్మ, వీరికి కొంచెం పొగరమ్మ అన్నట్లుగా చెప్పుకునేటట్లుగా ఉంటారనమాట. ఆ ఒక్కటి వీరిలో కొంచెం మైనస్ పాయింట్. ఇప్పటికైనా కానీ అంటే 30 సంవత్సరాల లోపు ఒక లెక్కగా ఉంటారు కుంభరాశి వాళ్ళు, 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక లెక్కగా ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని కాస్త ఎవరితో మాట్లాడితే ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర మొహమాట పడకూడదు, ఎవరి దగ్గర డేర్ అండ్ డాషింగ్గా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ప్రవర్తించడం వల్ల వీరి జీవితాలలో కొన్ని గొప్ప మార్పులే కలుగుతాయని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే అయిన వాళ్ళ దగ్గర కూడా వీళ్ళకి మొహమాటం అనేది ఉంటుంది. ఈ విధంగా అయిన వాళ్ళ దగ్గర కూడా మొహమాటం అనేది ఉండడం వల్ల వీరిని, వీరి కుటుంబ సభ్యులను కొన్ని అవసరాలకు వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటున్నారనమాట అయిన వాళ్ళే. కాబట్టి అయిన వాళ్ళతో కూడా రఫ్ అండ్ టఫ్గా ఉండడం అనేది వీరికి చాలా ముఖ్యం అన్న విషయం అయితే కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాలి. అంతేకాకుండా కుంభరాశి వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కుంభరాశి వారికి ముందు పనా కుటుంబమా అని చెప్పి అంటే వర్క్ చేసే బిజినెస్సా కుటుంబమా అంటే ఎక్కువ కుటుంబానికే ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబం అన్నా బిడ్డలన్నా కానీ చాలా ప్రాణంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి స్నేహితులు కూడా కొంచెం తక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరితో ఎక్కువగా కలిసి అంటే కలవరనమాట. అంటే నా ప్రపంచం ఏంటో నేనేంటో, నా పని నేను చూసుకుంటున్నాను కదా, నా పని నాకు గడుస్తుంది కదా, నా పనులు నేను చూసుకొని నా కుటుంబం వరకు నేను చూసుకొని నా దూరంలో నేను ఉంటాను, ఒకరితో నాకెందుకు అబ్బా అన్నట్లుగా ఉంటారనమాట.
ఎక్కువగా కుటుంబంతోనే కలిసి ఉంటారే తప్ప బయట వాళ్ళతో ఎక్కువగా స్నేహంగా ఉండడానికి ఇష్టపడరు. ఇష్టపడరు అని అంటం కంటే కూడా వీరి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఆ విధంగానే ఉంటుందన్నమాట. వీరికి ఈ మధ్య కొన్ని రకాలైన కష్టాలు, కొన్ని రకాలైన సమస్యలు, ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం అనేది మూడవ దశలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులను కూడా చవి చూస్తున్నారు. హెల్త్ పరంగా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పి, కొంచెం మానసిక ఒత్తిడి, కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం, అంతేకాకుండా కొంచెం హెల్త్ పరంగా అంటే మైగ్రేన్ తలనొప్పి రావడం, కొంచెం భుజాల నొప్పులు, కాళ్ళు నొప్పులుగా అనిపించడం, సరిగా నిద్ర పట్టకపోవడము, ఇటువంటి అంటే గుండెల్లో దడగా అనిపించడము, ఇటువంటి సమస్యలతోటి కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉన్నారనమాట. ఈ ఇబ్బందులన్నింటికీ కూడా ఒక్కటే కారణం ఏంటంటే వీరికున్న అతి ఆలోచన. ఏదైనా కానీ చాలామందిని మనం గమనించినట్లయితే ఏదన్నా ఒక విషయం గురించి మనం చెప్తే లైట్గా తీసుకొని ఓకే అని చెప్పి పక్కన పెట్టేస్తారు. కుంభరాశి వాళ్ళు అలా కాదు, ఏదైనా కానీ చాలా డీప్కి వెళ్ళిపోతారు. డీప్లో కూడా డీప్లోకి వెళ్ళిపోతారనమాట. అంత పర్టిక్యులర్గా ఆలోచిస్తారు. చిన్న విషయమైనా కానీ వాళ్ళకి భూతద్దంలో చూసుకొని పెద్దదానిలాగా ఆలోచిస్తారనమాట. వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే అది. చిన్న డ్రెస్సు కొనాలన్నా 10 కొట్లు తిరుగుతారు, చిన్న బంగారం కొనాలన్నా 10 కొట్లు తిరుగుతారు, 10 సార్లు ఆలోచిస్తారు. మనశ్శాంతి ఉండదు. ఎప్పటికో ఎంతమందో ఓకే చెప్పినాక ఎప్పటికో వాళ్ళకి నచ్చుతుందన్నమాట. అలా ఆ టైప్ ఆఫ్ వ్యూలో కొంచెం ఆలోచన విధానం అనేది కొంచెం ఎక్కువగా డీప్గా ఆలోచిస్తారనమాట. కాస్త డీప్నెస్ని తగ్గించుకొని, అంటే ఏది శాశ్వతం కాదు భూమి మీద, మనిషి ప్రాణానికే గ్యారంటీ లేని జీవితాలు ఇవి. కాబట్టి ఏది కూడా అంత డీప్గా వెళ్ళకండి. డీప్గా వెళ్ళడం మంచిదే కాదు అనట్లా, కానీ దానివల్ల మీకు నష్టం జరగనంత వరకు మంచిది. దానివల్ల మీరు నష్టపోతున్నప్పుడు ఆ నష్టపోవడంని మీరు పక్కకు నెట్టాలంటే ఈ డీప్నెస్ని తగ్గించుకోవాలి. కాబట్టి కాస్త అంత డీప్గా వెళ్లకుండా పై పైనే ఆలోచించుకొని పై పైనే చేసుకొని ఏదో ముఖ్యమైన నిర్ణయాలు వచ్చినప్పుడు కుటుంబంతో కలిసి సలహా తీసుకొని ముందుకు వెళ్తే బెటర్ అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. అంత డీప్గా వెళ్లకుండా ఉంటే బెస్ట్ అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. ఇది ఒక్కటి ఆలోచించుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే మే 14, 15, 16 తేదీలలో చాలా సక్రమంగా జరగనుందనమాట. ముఖ్యంగా వృత్తిపరంగా చూసుకుంటే చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా, వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళకైనా, సాఫ్ట్వేర్లకైనా, వ్యాపారస్తులకైనా, ఎవరికైనా కానీ చాలా మంచిగా ఉంది. ఈ 3 రోజుల్లో ఒకరోజు చాలా బిజీగా ఉంటారనమాట.
ఇక మిగతా 2 రోజులు కొంచెం అంత బిజీనెస్ అనేది ఉండదు, కొంచెం స్ట్రెస్ తగ్గించుకుంటారు. ఈ 3 రోజుల్లో వీరికి ప్రయాణం తగిలే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఇక అంతేకాకుండా ఓవరాల్గా మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. డబ్బుకి సంబంధించి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో కుంభరాశి వారికి చాలా వరకు పర్వాలేదని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది. ఇక అంతేకాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి టెన్షన్లు కుటుంబానికి సంబంధించి ఉండవు. హ్యాపీగా ఈ కుటుంబంతో అంటే ఈ 3 రోజుల్లో 2 రోజులు కుటుంబంతో ఎక్కువ టైంని స్పెండ్ చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళకి, రాజకీయ నాయకులకు కూడా ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా కొన్ని రకాలైన ఇబ్బందులను చూస్తారు, కొన్ని రకాలైన ఎడబాటులను కూడా చూస్తారు, కొంచెం బాధపడతారు, కొంచెం ఫీల్ అవుతారు. ఈ 3 రోజుల్లో కొన్ని డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. సో ఈ 3 రోజుల్లో కూడా ఇటువంటి డిస్టర్బెన్స్ చూడాలి మీరు, తప్పదు. తరువాత మళ్ళీ మామూలుగా కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే ఎవరికైతే సంతాన భాగ్యం లేదు అని చెప్పి మెడికల్గా వెళ్ళారో వారికి కొంచెం బరువు తగ్గించుకొని మంచి ఆహారాన్ని, పండ్లు కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ ప్రతిరోజు కూడా మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ కాస్తంత బరువు తగ్గే ప్రయత్నం చేస్తే సంతానం మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యం కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాస్త వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఆ వివాహం కోసం కొంచెం గట్టి ప్రయత్నాలు చేస్తే తప్పకుండా మీకు ఈ సంవత్సరంలోనే వివాహ భాగ్యం కలుగుతుంది అని చెప్పి రాసిపెట్టి ఉందండి. ఇక ఓవరాల్గా మీకున్న సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా తొలగించుకోవడం కోసం, అంతేకాకుండా కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. రూపం విషయానికి వస్తే చక్కటి రూపము, విశాలమైన నుదురు, పెద్ద పెద్ద నేత్రాలు, ఒత్తైన కురులు, చక్కటి చిరునవ్వు, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షణీయంగా ఆకట్టుకునే మాట తీరు, ఇవన్నీ కూడా వీరి సొంతం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి నరదిష్టి, నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బయట వారి కంటే కూడా అయిన వారిలోనే వీరికి నరదిష్టి ఎక్కువగా పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరు అయిన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి ఇప్పటికే కుంభరాశి వారికి తెలిసే ఉంటుంది. కాబట్టి ఎవరు అయిన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి తగ్గట్లుగా వారు మీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో మీరు కూడా ఆ విధంగానే ప్రవర్తించి ఎవరికి ఎటువంటి సమాధానం ఇవ్వాలో తెలుసుకొని దానికి తగ్గట్లుగా మీ యొక్క బిహేవియర్ కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీకున్న నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఇంటికి బూడిద గుమ్మడికాయతో అమావాస్య కల్లా దిష్టి తీసేస్తూ ఉండడము, అంతేకాకుండా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడము, విభూదిని శివాలయం నుంచి తెచ్చుకొని ఏదన్నా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఏదన్నా ప్రయాణాలు చేసేటప్పుడు నుదుటిన విభూదిని ధరించడము, కాస్తంత స్నానం చేసే నీటిలో విభూదిని వేసుకోవడం వల్ల కూడా మీకున్న దిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, అక్కడికి వెళ్ళినప్పుడు సింధూరాన్ని తెచ్చుకోవడము, ఏదైనా ముఖ్యమైన పనుల మీదకి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని ధరించి బయటికి వెళ్ళడము, అంతేకాకుండా బయటికి వెళ్ళేటప్పుడు జేబులో ఒక పచ్చటి నిమ్మకాయని వేసుకొని వెళ్ళడము, ఆ నిమ్మకాయని ఇంటికి వచ్చేటప్పుడు ఇంటి బయటనే ఎడమ చేతి వైపు 3 సార్లు తల పై భాగాన, కుడి చేతి వైపు 3 సార్లు ఆ నిమ్మకాయని తిప్పి వేసుకొని దూరంగా విసిరి పడేసేయడము. దీనివల్ల ఏంటంటే మీకున్న నరదిష్టి, నరఘోష అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, తులసి మాలను సమర్పించుకోవడం స్వామివారికి, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర గ్లాసుడు పాలు గ్లాసుడు నీళ్లతోటి ఆ యొక్క చెట్టు మొదట్లో పోయడము, ఆ చెట్టు దగ్గర నేతితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోయి మీకు బాగా కలిసొచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు అయితే ఏవీ లేవండి. హ్యాపీగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైకే మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి. మరి రేపు మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.